ప్రభుత్వ పథకాల లబ్ధిదారుల ఎంపిక నిన్నటి నుండే మొదలయ్యింది. కానీ ఈ లబ్ధిదారులను ఎలా ఎంపిక చేస్తారో అన్న దానిపై కీలకంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది. గ్రామ సభలను నిన్నటి నుంచే ఏర్పాటు చేసి ఒక విషయానికి వస్తామని ప్రభుత్వం తెలిపింది. ఈ ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుంది, అర్హులను ఎలా గుర్తిస్తారు అనే దానిపై ఈరోజు మనం ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. దీనికి మీరు చేయాల్సింది వీడియో పూర్తి వరకు చూడడం. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టిన ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేయండి. Hi hello welcome to Sharath Updates YouTube channel. నేటి నుంచే గ్రామ సభలు పెట్టి ఈ లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను కొనసాగుతుంది. ఇరవై ఒక తారీఖు మంగళవారం అంటే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో గ్రామ సభలు నిర్వహించనున్నారు అధికారులు. అంటే నిన్నటి నుండి మంగళవారం నుంచి వచ్చే శుక్రవారం వరకు ఈ ఎంపిక ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. అయితే ప్రతి గ్రామంలో గ్రామ సభలు ఏర్పాటు చేసి అర్హులను గుర్తించడం జరుగుతుంది. ఎలా అంటే ఒక వ్యక్తికి ఇల్లు ఉండి గత రాష్ట్ర ప్రభుత్వంలో పాలన ఇల్లు తీసుకుంటే గ్రామ ప్రజలు చెప్తారు కాబట్టి అతన్ని అనర్హుడుగా భావిస్తారు. రైతు భరోసా పథకం లబ్ధిదారులను గుర్తించడానికి ఈ నెల ఇరవై ఒకటి తేదీ నుండి అంటే మంగళవారం నుంచి వచ్చే శుక్రవారం వరకు గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. ఇరవై ఆరవ తేదీ నుండి ప్రభుత్వం ఈ పథకాలను లాంఛనంగా ప్రారంభించబోతుంది. ఇరవై నాలుగవ తారీఖు వరకు గ్రామ సభలు పెడతారు. దాని తర్వాత ఇరవై నాలుగు నుండి అర్హులైన వారికి అనేది గుర్తించి ఆ అర్హులకు ఇరవై ఆరవ తారీఖు నుంచి ఈ లబ్ధిదారులను ఎవరు అనేది ఈ పథకాల్లో అమలు చేయబోతున్నట్టు సమాచారం. ప్రతి గ్రామంలో గ్రామ సభలు ఏర్పాటు చేస్తారు కాబట్టి అర్హులను గుర్తించడం సులభంగా మారుతుంది. ఎలా అంటే ఒక వ్యక్తికి ఇల్లు ఉండి గత రాష్ట్ర ప్రభుత్వం పాలనలో ఇల్లు తీసుకుంటే గ్రామ ప్రజలు చెప్తారు కాబట్టి అతన్ని అనర్హుడిగా భావిస్తారు.